హాయ్ అండి, ఇవి వచ్చేసి వాటర్ పెయింట్ కలర్స్ అండి. వీటిని యూజ్ చేసి ఇంట్లోనే బియ్యం పిండితో కలర్స్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఇది బియ్యం పిండి అనమాట. నేను బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ బియ్యం పిండిని యూజ్ చేసి మనం ఎన్ని కలర్స్ అయినా చేసుకోవచ్చండి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ మనకు బయట కలర్స్ ఎలా ఉంటాయో అలానే వస్తాయి అన్నమాట. ఇప్పుడు వేస్ట్ పేపర్ కానీ ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని మీకు ఎంత పిండి కావాలో అంత పిండి తీసుకోండి. ఎంత కలర్ చేయాలనుకుంటున్నారో దానికి సరిపడా కలర్కి సరిపడా పిండిని తీసుకోండి. నేను కొంచెం పిండిని తీసుకొని దాంట్లో ఫస్ట్ బ్లూ కలర్ చేసుకుంటున్నానండి. బ్లూ కలర్ వాటర్ పెయింట్ వేసేసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని ఆ పిండిలో బాగా కలిసేటట్టు చేతులతోటి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది బాగా ఇలా కలుపుతుంటేనే మనకి కలర్ అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. మరీ ఎక్కువ వాటర్ పోసేయకండి. వాటర్ పోస్తే ఏంటంటే తడి తడిగా ముద్దగా అయిపోతుంది పిండి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉంటే ఆ పిండిలోకి ఆ పెయింట్ అనేది ఇంకిపోయి కలర్ అనేది మనకు కనిపిస్తుందండి. ఒకటేసారి ఎక్కువ వాటర్ పోసేస్తే ముద్దగా అయిపోతుంది. చూడండి, ఇలా పోసుకుంటే సరిపోతుందండి. మీకు లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ చేసుకోవచ్చండి. బ్లూ కలర్ అనేది మీకు ఏ బ్లూ కలర్ పెయింట్ తీసుకున్నారో ఆ కలర్ కావాలంటే మరి కొంచెం కలర్ని వేసుకొని ఆ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలర్ని ఎండలో ఒక న్యూస్ పేపర్ కానీ ఒక ప్లేట్ కానీ తీసుకొని దాంట్లో వేసేసి కలర్ అంతటిని ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఇప్పుడు అదే పేపర్లో మరి కొంచెం పిండిని తీసుకొని రెడ్ కలర్ యూజ్ చేసి చేస్తున్నాను కలర్ని. ఇలా కొంచెం కొంచెంగా రెడ్ కలర్ని వేసుకుంటూ పిండిలో బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ పెయింట్ కలర్లో ఒక 4 or 5 drops water వేసుకొని ఈ పిండిలో వేసుకుంటూ కలుపుకుంటే కలర్ అనేది మనకి చక్కగా తయారవుతుందండి. ఎక్కువ వాటర్ వేస్తే ముద్ద ముద్దగా అయిపోతుంది పిండి అనేది. అప్పుడు ఆరటానికి కూడా చాలా టైం పడుతుందండి ఎండలో పెట్టిన. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉంటే ఒక 2 అవర్స్లోనే మనకి కలర్ అనేది చక్కగా రెడీ అవుతుందండి. ఇలా చూపించిన విధంగా కొంచెం కొంచెంగా వాటర్ పెయింట్ కలర్ని వేసుకుంటూ పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మీరు లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ అయినా చేసుకోవచ్చండి. థిక్ కలర్ కావాలంటే థిక్కుగా అయినా మరి కొంచెం కలర్ని వేసుకొని, ఇప్పుడు చూడండి కలర్ లైట్ కలర్గా ఉంది. మీరు కలర్ కొంచెం థిక్కుగా కావాలంటే మరి కొంచెం రెడ్ కలర్ని వేసుకొని కలుపుకుంటే మనకి పిండి అనేది రెడ్ కలర్లోకి వస్తుందండి. అప్పుడు రెడ్ కలర్ అనేది మనకి చక్కగా రెడీ అవుతుంది.
ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెడ్ కలర్ని కూడా ఎండలో పెట్టుకోవాలండి. ఇలా వేసేసుకొని ఒక పేపర్లో ఎండలో పెట్టుకుంటే చాలా చక్కగా ఎండిపోయి కలర్ అనేది మనకి మంచిగా వస్తుందండి. అప్పుడు ముగ్గుల్లో నింపడానికి చాలా బాగుంటుంది. మరొక కలర్ చేసుకోవడానికి అదే పేపర్లో మరి కొంచెం పిండిని తీసుకొని నేను గ్రీన్ కలర్ని చేసుకుంటున్నానండి. గ్రీన్ కలర్ వాటర్ పెయింట్ని అలానే కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిలో కలుపుకోవాలండి. ఇలానే మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ చేసుకోవచ్చండి. ఈ వాటర్ పెయింట్ కలర్స్ యూజ్ చేసి ఇలా చేసుకుంటే తక్కువ కాస్ట్లోనే అయిపోతుందండి. బయట మనం పండగలప్పుడు కలర్స్ని కొనుక్కొస్తూ ఉంటాం కదండి, చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయండి కలర్స్. ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. కలర్స్ కూడా చాలా అందంగా ఉంటాయండి. ఎందుకంటే మన చేతులతో మనం చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఆ కలర్స్తో మనం ముగ్గులు వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. గ్రీన్ కలర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కలర్ని కూడా ఎండలో పెట్టుకొని బాగా ఆరనివ్వాలి. మరొక కలర్ చేసుకోవటానికి ప్లేట్లో పిండి తీసుకుంటున్నానండి. ఆరెంజ్ కలర్ చేసుకుంటున్నాను నేను. మీరు కలర్ ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నారో దానికి తగిన క్వాంటిటీ పిండిని తీసుకొని కలర్ చేసుకోండి. ముగ్గుల్లో మనం ఈ కలర్ని యూజ్ చేశాక మనకి కలర్ మిగిలిపోయినా దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి యూజ్ చేసుకోవచ్చండి. ఇయర్ అంతా మనకి పాడైపోకుండా ఉంటుంది. కాకపోతే మీరు కలర్ని కలిపినప్పుడు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలండి. అప్పుడు కలరు పాడైపోకుండా స్మెల్ రాకుండా ఉంటుందండి. ఎండలో మంచిగా ఆరనివ్వాలి. మన బియ్యం పిండిని యూజ్ చేస్తున్నాం కాబట్టి పురుగు కూడా పట్టేస్తుందండి. అందుకే ఎండలో బాగా ఎండనివ్వాలి. అప్పుడే కలర్ అనేది మనకి పాడైపోకుండా సంవత్సరం అంతా ఉంటుందండి. స్మెల్ కూడా రాదనమాట. ఇలానే అన్ని కలర్స్ని తయారు చేసుకొని మనం సంవత్సరం అంతా యూజ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కలుపుకున్న తర్వాత ఎండలో బాగా ఎండనివ్వాలి, ఆరబెట్టుకోవాలి. అప్పుడే కలర్ అనేది మనకి పాడైపోకుండా సంవత్సరం అంతా చక్కగా ఉంటుందండి. ఆరెంజ్ కలర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఎండలో ఎండబెట్టుకోవాలి బాగా. చూడండి, కలర్ అనేది చాలా చక్కగా వచ్చిందండి. ఇది ఆరిన తర్వాత చాలా బాగుంటుందండి కలరు. మనం బయట ఎలా అయితే ఉంటాయో కలర్స్ అలానే వస్తాయి అన్నమాట ఈ కలర్స్. ఇప్పుడు మరో కలర్ చేసుకోవటానికి మరి కొంచెం పిండిని తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి కలర్ బ్లూ కలర్ అండి. మనం ఫస్ట్లో చేసుకున్నాం కదా, అది లైట్ బ్లూ కలర్ అనమాట. ఇది థిక్ బ్లూ కలర్ అండి.
బ్లూ కలర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిలో కలుపుకోవాలి. నేను చూడండి ఎక్కువ వాటర్ వేయకుండానే చేసుకుంటున్నాను కలర్ని. అప్పుడు మనకు కలర్ అనేది చాలా తొందరగా రెడీ అయిపోతుందండి. చాలా టైం కూడా పట్టదు. ఎండలో ఆరటానికి చాలా తక్కువ టైం పడుతుందండి ఇలా వాటర్ లేకుండా కలుపుకుంటే. అందుకే నేను ఇలా కలుపుకుంటున్నాను. తక్కువ వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకుంటున్నాను. చేతులతో బాగా కలిసేటట్టు కలుపుకుంటే బాగా కలిసిపోయి ఆ పిండిలో కలర్ అనేది మనకు చక్కగా కనిపిస్తుందండి. కలర్ చూడండి మనకి ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ కలర్ను కూడా ఎండలో ఎండబెట్టుకోవాలండి బాగా. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా మంచిగా అనిపిస్తుందండి కలర్ని చూస్తే. ఈ కలర్స్లో తేమ మొత్తం మారిపోయిన తర్వాత ఎండలో పెట్టాం కదండి, ఆ తేమ మొత్తం పోయిన తర్వాత కలర్ అనేది చాలా చక్కగా కనిపిస్తుందండి. మనం కలర్ రావటం కోసం వాటర్ వేసి కలిపాం కదండి కొంచెం కొంచెం, అందుకే ఈ కలర్ ఆరిన తర్వాత కొంచెం ఉండలు ఉండలుగా ఉండిపోయాయండి. మీరు కావాలంటే ఒక్కొక్క కలర్ని తీసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చండి. నేనైతే ఇలా కలర్ని జల్లించేసుకుంటున్నానండి. అన్ని కలర్స్ని ఇలానే జల్లించుకున్నాను. చూడండి, జల్లించిన తర్వాత ఇలా ఉన్నాయి కలర్స్ అన్నీ. బయట ఎలా అయితే ఉంటాయో కలర్స్ అలానే ఉన్నాయండి. మీరు ఇలానే అన్ని కలర్స్ని చేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుందండి. మీరు కూడా ఇలా కలర్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. బయట ఎలా అయితే ఉంటాయో కలర్స్ అలానే వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు